హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Telangana రాష్ట్రంలో కొత్తగా మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన వారు వారి పాలనలో దూకుడు కొనసాగిస్తున్నారు. తాజాగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు అధికారులకు ఆసక్తికర హెచ్చరికను జారీ చేశారు. పాలేరులోని కూసుమంచి మండలంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అధికారులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో ఎక్కడ ఎలా జరిగినా పాలేరులో మాత్రం లంచం తీసుకుని పోస్టింగ్ ఇవ్వడం జరగదని ఆయన స్పష్టం చేశారు. అలాగే అధికారులు కూడా ఎక్కడ రూపాయి ఆశించకుండా పనులు చేయాలని కూడా పేర్కొన్నారు. ఏ అధికారిని ట్రాన్స్ఫర్ చేయడం జరగదని చెప్పిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరికి వారు పద్ధతి మార్చుకొని విధులు నిర్వహించాలని కూడా సూచించారు. ఒకవేళ అలా మారకపోతే తన కంటి సైగతోనే వారంతట వారే వెళ్లిపోయే విధంగా చేస్తానంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన పరిపాలనలో మాటలుండవని, అన్ని కనుసైగలే అని పేర్కొన్న ఆయన అధికారులు తన జ్ఞానేంద్రియాలని, వారు సక్రమంగా పని చేస్తే తనకు ఎటువంటి ఇబ్బంది ఉండదని, అలా కాకుంటే మాత్రం ఇబ్బంది పడాల్సి ఉంటుందని కూడా స్పష్టం చేశారు. ఎవరెన్ని కుట్రలు చేసినా అందరి దీవెనలతో గెలిచానని, ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా పూర్తి చేస్తానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను 100 రోజుల్లో పూర్తి చేస్తామని ఖచ్చితంగా గ్యారంటీ ఇచ్చిందని కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. అనేక మంది ధరణితో ఇబ్బందులు పడుతున్నారని, త్వరలోనే ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. 2-3 రోజుల్లో మరో శుభవార్త వినబోతున్నారంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి పేర్కొన్నారు. ప్రజలు కోరుకునే ఇందిరమ్మ రాజ్యం కోసం అధికారులందరూ కలిసి పనిచేయాలని, గతంలో ఆగిపోయిన పనులు పూర్తి చేయాలని కూడా అధికారులకు సూచించామని కూడా స్పష్టం చేశారు.